స్థానిక సంస్థల ఎన్నికలపై BJP MP ఈటెల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సర్పంచ్ అభ్యర్థులు తొందరపడి డబ్బులు ఖర్చు చేయొద్దని, ఇప్పుడే ఈ ఎన్నికలు ఉండకపోవచ్చని ఆయన హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయ వర్గాల్లో స్థానిక ఎన్నికలకు సిద్ధమవుతున్న అభ్యర్థుల్లో చర్చనీయాంశంగా మారాయి. దసరా దావత్లపై ఎంపీ హెచ్చరిక. తొందరపడి దసరాకు దావత్ ఇవ్వకండి అని ఈటెల రాజేందర్ సర్పంచ్ అభ్యర్థులను ఉద్దేశించి అన్నారు. ఎన్నికలు ఇప్పుడే జరిగే అవకాశం లేదని, అభ్యర్థులు నిబంధనలకు విరుద్ధంగా డబ్బులు ఖర్చు చేసి నష్టపోవద్దని ఆయన సూచించారు. అభ్యర్థులు అప్రమత్తంగా ఉండాలని, అనవసర ఖర్చులు మానుకోవాలని స్పష్టం చేశారు. అయితే ప్రస్తుత స్థానిక ఎన్నికల ప్రక్రియ లీగల్గా చెల్లుబాటు కాకపోవచ్చని ఈటెల రాజేందర్ అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా రిజర్వేషన్లకు సంబంధించి న్యాయపరమైన చిక్కులు ఉన్నాయని, ఇది రాజ్యాంగబద్ధంగా లేదని కోర్టు కొట్టేస్తే పరిస్థితి ఏంటి అని ప్రశ్నించారు. ఈ విషయంలో అభ్యర్థులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఉదాహరణకు మహారాష్ట్రలో జరిగినటువంటి స్థానిక ఎన్నికల ఉదాహరణను ఆయన ప్రస్తావించారు. మహారాష్ట్రలో స్థానిక ఎన్నికలు జరిగిన తర్వాత హైకోర్టు ఎన్నికలు రద్దు చేసింది. ఎన్నికల్లో ఖర్చు పెట్టిన అభ్యర్థులు తీవ్రంగా నష్టపోయారు అని గుర్తు చేశారు. తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి పునరావృతమైతే అభ్యర్థులు భారీగా నష్టపోవాల్సి వస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. మహారాష్ట్ర తరహాలో ఎన్నికలు చెల్లుబాటు కాకపోతే పరిస్థితి ఏంటి అని ఆయన ప్రభుత్వాన్ని నిలదీశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామనడంపై రేవంత్ రెడ్డి సర్కార్పై ఈటెల రాజేందర్ విమర్శలు గుప్పించారు. ఇది కేవలం డ్రామాలు మాత్రమేనని ఆయన ఆరోపించారు. రిజర్వేషన్ల అంశాన్ని సరైన పద్ధతిలో అమలు చేయడంలో ప్రభుత్వం విఫలమైందని, దీని కారణంగా న్యాయపరమైన సమస్యలు తలెత్తుతాయని, చివరికి ఎన్నికలు రద్దయ్యే ప్రమాదం ఉందని ఆయన స్పష్టం చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్థానిక ఎన్నికల నిర్వహణలో తొందరపాటు ప్రదర్శిస్తుందని, దీనివల్ల అనేక ఇబ్బందులు ఎదురుపడతాయని ఈటెల రాజేందర్ పేర్కొన్నారు. మొత్తం మీద స్థానిక ఎన్నికల అంశంపై BJP MP ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు అభ్యర్థుల్లో, ప్రజల్లో కొత్త సందేహాలను రేకెత్తిస్తున్నాయి. రిజర్వేషన్ల అంశంపై న్యాయస్థానాల నిర్ణయం ఇంకా కీలకంగా మారే అవకాశం ఉంది.